Welcome to Adoni Times News. నలభై ఏళ్ల నుండి టీడీపీలోనే ఉంటూ అనేక సేవలు అందించారు. నా భార్య ఫాతిమాను మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వండని టీడీపీ అధిష్టానాన్ని అర్జీ ఇచ్చినట్లు టీడీపీ సీనియర్ నేత సంబగళ్లు ఫక్రుద్దీన్ మీడియా సమక్షంలో తెలిపారు. ఫక్రుద్దీన్ భార్య ఫాతిమాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వాలని ఆయనకు మద్దతుగా జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు లేఖలు ఇచ్చినట్లు ఫక్రుద్దీన్ మీడియా సమక్షంలో తెలిపారు. సీనియర్ మైనార్టీ నేతగా ఉంటూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్థసారథి విజయం కోసం అహర్నిశలు కృషి చేసిన ఫక్రుద్దీన్కు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇస్తే తగిన గౌరవం ఉంటుందని టీడీపీ నేతలు మాజీ కౌన్సిలర్ మల్లికార్జున మల్లేశ్వరప్ప, మద్దికేరి రామకృష్ణ, నాగరాజు, ఎండి హుస్సేన్, కారుమంచి నారాయణాపురం, శాషావళి, బీటీ షీనా, తిమ్మప్ప కోరారు. ఫక్రుద్దీన్ గతంలో మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా మరియు వివిధ హోదాల్లో పనిచేశారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. సోదరులారా, పార్టీ పెట్టినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసినాము. పార్టీ మండల ప్రెసిడెంట్గా మూడు తూర్లు పనిచేసిన, తర్వాత ఆదోని టౌన్ ప్రెసిడెంట్గా ఒక తూరి పనిచేసిన, తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా మూడు తూర్లు సింగిల్ విండో అధ్యక్షునిగా, రెండు తూర్లు ఒక తూరు ప్రతిపక్ష లీడర్గా పనిచేసిన, జిల్లా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పనిచేసిన ఒక తూరి, మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా పార్టీకి పనిచేసిన, తర్వాత ఈ ఆత్మ చైర్మన్గా కూడా అగ్రికల్చర్ దానికి చైర్మన్గా కూడా పనిచేసినాను. మరి నా నా పార్టీ యాక్టివిటీ చూసి పార్టీ పదవులు కంటిన్యూ జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా ఒక తూరి పనిచేసిన, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. తర్వాత వచ్చేసి పార్టీ నా పద్ధతులు పార్టీకి సేవ చేసే చూసి ఇన్ని తూర్లు పట్టణ అధ్యక్షుడిగా చేసినారు, మరి జిల్లా జాయింట్ సెక్రటరీగా చేసినారు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా నియమించినారు. మరి దాన్ని బట్టి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి ఖాళీ అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్కి అప్లికేషన్ పెట్టింటిని. అది అనుకోకుండా మగవాళ్ళు క్యాన్సల్ చేసి లేడీస్ రిజర్వేషన్ అని వినపడింది. కాబట్టి దానికి మా వైఫ్ కూడా స్టార్టింగ్లో ఆదోని మండలానికి మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేసింది. తర్వాత ఇది తెలుగు మహిళా అధ్యక్షులు కూడా పనిచేసింది.
అది ఉపాధి హామీ చైర్మన్గా కూడా మా భార్య సోషల్ వర్క్ చేసింది. కాబట్టి మాకు జెంట్స్కి లేదు కాబట్టి లేడీస్కే రిజర్వేషన్ చేసినారంటే మరి మేము మైనార్టీ బీసీ కింద వస్తాము. మా భార్యకి ఇవ్వాల్సిందిగా పార్టీని కోరుతున్నాను. మరి ఇస్తే న్యాయం చేసినట్లు అవుతుంది. మా భార్య బి ఫాతిమా బేగం పేరు ఆమెది. చైర్మన్గా ఆమెకి ఇస్తే మాకు న్యాయం చేసినట్లు అవుతుంది అని చెప్పి పార్టీకి మరీ మరీ కోరుకుంటున్నాను.
ఇవ్వాలని మీరు టీడీపీ అధిష్టానాన్ని ఏమైనా కోరారా?
కోరినాం, అప్లికేషన్ కూడా ఇచ్చినాం, పార్టీకి ఇచ్చినాం.
అధిష్టానం.
నేను పార్టీ ఆఫీస్కి ఇచ్చినాం. ఆఫీస్లో అద్దె ఉండే సీనియర్ నాయకులకంతా అప్లికేషన్స్ ఇచ్చినాము, అడిగినాము. మా భార్యకి ఇస్తే బాగుంటుంది, నేను పార్టీకి సేవ చేసినాను కాబట్టి మా భార్య కూడా పార్టీకి అప్పటి నుంచి పార్టీ నెంబరు, మరి పార్టీకి ఆమె కూడా అధ్యక్షురాలుగా స్టార్టింగ్లో చేసింది. ఇప్పుడు ఆమెకి ఇస్తే నాకు ఇచ్చినట్లే అని పార్టీని కోరుతున్నాం.
సార్, అతిపెద్ద మార్కెట్ కదా సార్ ఇది మన ఆదోని వ్యవసాయ మార్కెట్. జిల్లా అది అంటే జిల్లా అంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ మీకు ఆ, అంటే ప్రమోషన్ లెటర్ అంటే ఆ, ఇవ్వండి ఈయనకని చెప్పేసి ఏమైనా లెటర్స్ ఇచ్చినారా సార్?
ఇచ్చినారు
అందరు ఇచ్చినారా? రెఫరెన్స్ లెటర్ అందరు ఇచ్చినారా?
ఇచ్చినారు చూపి లేక
చంద్రబాబు స్వర్ణాంధ్రకు
జిల్లా అధ్యక్షుడు, తర్వాత ఎంపీ, తర్వాత ఎమ్మెల్యేలు, ఆదోని ఎమ్మెల్యే కూడా ఇచ్చినాడు.
కృష్ణారెడ్డి రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు
చైర్మన్ పత్తికొండ ఎమ్మెల్యే, ఈయన సీనియర్ లీడరు, ఈయనకి ఇస్తే న్యాయం చేసినట్టు.
ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు బయట.
ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఖాళీ అయింది కాబట్టి మేము పార్టీకి సేవ చేసినాము. తర్వాత అది జెంట్స్ అనేది చేంజ్ అయింది. లేడీస్ కంటే మా ఫ్యామిలీలో ఒక్కరైనా మా భార్య, ఆమెకి ఇస్తే బాగుంటుందని నేను కోరడం అయింది. కేంద్ర కార్యాలయంలో పోయి పార్టీ ప్రెసిడెంట్కి బయోడేటా ఇచ్చినాము, ఇచ్చి కోరినాము, పెద్దలందరికీ కోరినాము. పెద్దలు పార్టీ మీద సీనియర్ లీడర్లు ఎవరెవరు ఉంటే వాళ్ళకందరూ అడిగినాము. నేమా కేంద్ర మంత్రి, తర్వాత అచ్చెన్నాయుడికి అడిగిన. ఈ ఫక్రుద్దీన్ ఆదోని మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్.